బాదుషా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా హైజీనిక్గా ఇంట్లో చేసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా. అండ్ ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను టిప్స్తో పాటు చెప్తాను. ఇప్పుడు ముందుగా మనం ఒక కప్ మైదా పిండి తీసుకోవాలి. అందులో చిటికెడు సాల్ట్ వేసుకుందాము. స్వీట్ రెసిపీస్లో సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఇందులోనే కొంచెం వంట సోడా, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేదనుకుంటే కొంచెం వంట సోడా వేసుకుని 2 స్పూన్లు పెరుగు వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇందులో 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి మనం. మొత్తం అన్ని ఇలా వేసిన తర్వాత మనం చేత్తో మెల్లిగా ప్రెస్ చేస్తూ ఉండలు లేకుండా పిండి మొత్తం ఒకసారి ఇలా కలుపుకుందాము. పిండి మొత్తం ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. పిండి మరీ గట్టిగా కలపకూడదు, మరీ మెత్తగా కూడా కలపకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని మనం బాగా చేత్తో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి మొత్తం కలిసే విధంగా. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి మనం. ఇలా ప్రెస్ చేస్తే చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఈ టెక్స్చర్ ఉంటే సరిపోతుంది. దీన్ని మనం 15 మినిట్స్ పక్కన పెట్టేసి ఉంచుకుందాము. పిండి 15 మినిట్స్ నానబెట్టేలోపు మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక కప్పు పంచదార తీసుకున్నాను నేను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పంచదార ప్యాన్లో వేసి అందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకుందాము. స్టవ్ మీడియంలో పెట్టి ఇది కలుపుకుంటూ ఉండాలి. పాకం కలుపుకుంటూ మధ్యలో మనం ఇలా చూసుకుంటూ ఉండాలి. రెండు వేళ్ల మధ్య ఇలా అంటుకుగా ఉండాలండి. ఇందులోనే కొంచెం నిమ్మరసం పిండుకుందాము. నిమ్మరసం పిండుకోవడం వల్ల పంచదార పాకం అనేది గట్టిపడకుండా ఉంటుంది మనకి. ఇందులోనే కొంచెం మనం మీకు ఇష్టం ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను. ఈ పాకం మనం పక్కన మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఉంచుదాం. ఇలా పిండిని మళ్ళీ మనం ఒకసారి రెండు చేతుల మధ్య ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. ఇలా పిండి కలపడంలోనే మనకి బాదుషా అనేది చాలా బాగా కుదురుతుంది. ఈ పిండిని మళ్ళీ మనం ఒకసారి ఇలా రోల్ లాగా చేసుకోవాలి. ఇలా పిండిని బాగా ప్రెస్ చేయడం వల్ల మనకి బాదుషా అనేది లేయర్స్ లాగా చక్కగా వస్తుంది. రోల్లా చేసుకున్న తర్వాత మనం చాక్తో ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా పీసెస్లా కట్ చేసుకోవడం వల్ల మనకి అన్ని ఈవెన్ సైజులో వస్తాయి, ఒకే సైజులో చూడడానికి అందంగా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం పిండి ముద్దని ఇలా రెండు చేతుల మధ్య ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి బాదుషా అనేది చాలా బాగా వస్తుంది, లేయర్స్ లాగా. పాకం కూడా చాలా బాగా లోపలికి వెళ్తుందండి, పాకం బాగా పడుతుంది. ఇలా మధ్యలో మనం వేలుతో ప్రెస్ చేసుకోవాలి, కొంచెం ఎక్కువగా ప్రెస్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మనం ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఇలా మెల్లిగా ఒక్కొక్కటి వేసుకుందాము. అన్ని ఆయిల్లో వేసుకుని స్టవ్ మీడియంలో పెట్టుకుని మనం ఇలా మెల్లిగా వేయించుకోవాలండి. హైలో పెట్టకూడదు, హైలో పెడితే టేస్ట్ మారిపోతుంది. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి మనం. ఈ కలర్ రావడానికి నాకు 7 మినిట్స్ పైన పట్టింది. మనం మీడియంలో పెట్టుకుంటేనే చాలా బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత మనం షుగర్ సిరప్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పంచదార పాకం, అందులో డిప్ చేసుకోవాలి. ఒకవైపు బాగా మునిగిన తర్వాత 2 మినిట్స్ ఒకవైపు ఉంచాక మరో 2 మినిట్స్ రెండో వైపు కూడా ఉంచుకోవాలి. చూసారు కదా, పంచదార పాకం ఉంటే సరిపోతుందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇది ఎంతో జ్యూసీగా టేస్టీగా ఉండే బాదుషా రెడీ అయిపోయిందండి. Thank you.